ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముఖ్యంగా రైతులకు ఇది ఉపయోగపడే వీడియో. ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై అవగాహన లేక ఎంతో మంది నష్టపోతున్నారు. ఎలా అప్లై చేయాలి, ఎక్కడ దరఖాస్తు పెట్టుకోవాలో తెలియటం లేదు. త్వరలో కేంద్ర ప్రభుత్వం ఓ శుభవార్తను అందించనుంది. అది పొందాలంటే ఏ వివరాలు తప్పక తెలుసుకోవాలి. రైతులకు మోదీ సర్కార్ తన ప్రాధాన్యతను కొనసాగిస్తోంది. రైతుల ఆర్థిక అవసరాలను తీర్చడానికి వారికి అనుకూలమైన పథకాలను అందించడమే కాదు, వాటిలో అన్నదాతలు మరీ లబ్ధి చేకూరేందుకు మార్పులు చేర్పులు కూడా చేస్తోంది. కొత్త సంవత్సరం కానుకగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అందిస్తున్న పెట్టుబడి సాయాన్ని ఆరు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచుతూ ప్రకటించిన మోదీ సర్కార్ మరోసారి రైతులకు మరో శుభవార్తను అందించేందుకు సిద్ధమైంది. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. ఈ నేపథ్యంలో వివిధ వర్గాలు తమ డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు, వివిధ రంగాల ప్రముఖులు తమ సిఫార్సులను ప్రభుత్వానికి సమర్పించారు. ఈ క్రమంలో రైతుల దగ్గర నుంచి పేద, మధ్యతరగతి వరకు ప్రజలు కేంద్రం పద్దుపై అనేక ఆశలు పెట్టుకున్నారు. తమకెలాంటి ప్రోత్సాహకాలు ఉంటాయోనని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇంతలోనే అదిరిపోయే సమాచారం వచ్చింది. Kisan Credit Card లిమిట్ ను పెంచాలని కేంద్రం భావిస్తోంది. రానున్న బడ్జెట్లో Kisan Credit Card పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులు ఆర్థికంగా నిలదొక్కునేందుకు అందించే పథకాల్లో Kisan Credit Card ఒకటి. వ్యవసాయంలో ఇబ్బందులు పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా భరోసా కల్పించేందుకు స్కీమ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. వ్యవసాయం సంబంధిత పనులు చేసే రైతులకు తొమ్మిది శాతం వడ్డీకి స్వల్పకాలిక రుణాలను అందిస్తారు. ఈ స్కీమ్ ప్రత్యేకత ఏంటంటే ప్రభుత్వం రుణంపై వసూలు చేసే వడ్డీపై రెండు శాతం రాయితీని కూడా అందిస్తుంది. అదే సమయంలో మొత్తం రుణాన్ని సకాలంలో చెల్లించే రైతులకు ప్రోత్సాహకంగా మరో మూడు శాతం రాయితీని కూడా ఇస్తారు. అంటే ఈ రుణాన్ని రైతులకు కేవలం నాలుగు శాతం వార్షిక వడ్డీకి అందిస్తారు. దీని ద్వారా ఇప్పటి వరకు మూడు లక్షలు రుణం పొందొచ్చు. ఈ పథకంలో చివరి మార్పు రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో జరిగింది. అప్పటి నుంచి ఎలాంటి మార్పులు చేయలేదు. రైతులకు వ్యవసాయం సులభతరం చేసేందుకు Kisan Credit Card లిమిట్ను పెంచాలని డిమాండ్ చాలా కాలంగా ఉండగా ఈ బడ్జెట్లో దానిపై ప్రకటన వస్తుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. దేశంలో అన్ని ప్రముఖ బ్యాంకులు కిసాన్ క్రెడిట్ కార్డును అందిస్తాయి. ప్రభుత్వ బ్యాంకులతో పాటు ప్రైవేటు బ్యాంకులు ఈ సేవను అందిస్తున్నాయి. బ్యాంకుల వద్దకు వెళ్లడం ద్వారా లేదా ఆన్లైన్లో స్వయంగా అప్లై చేసుకోవడం ద్వారా కూడా కిసాన్ కార్డును పొందొచ్చు. అలాగే భూ యజమాని నుంచి కౌలు రైతుల వరకు ఎవరైనా ఈ కార్డును తీసుకోవచ్చు. కిసాన్ కార్డ్ కోసం ఆన్లైన్లో అప్లై చేయాలనుకుంటే సంబంధిత బ్యాంకు వెబ్సైట్లోకి లాగిన్ కావాలి. హోమ్ పేజ్లో రుణాల ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అందులో కేసీసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ అడిగిన వివరాలన్నింటినీ ఎంటర్ చేయాలి. అంతా పూర్తయిందనుకున్న తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. మీరు అప్లై చేసినట్టుగా ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. మీరు రుణం పొందేందుకు అర్హత కలుగుంటే తర్వాతి మూడు నాలుగు పని దినాల్లో బ్యాంకు మిమ్మల్ని సంప్రదించి లోన్ అందిస్తుంది. ఆఫ్లైన్లో కిసాన్ కార్డు పొందాలనుకున్న వారు తమ దగ్గరలో ఖాతా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులను సంప్రదించొచ్చు. కిసాన్ కార్డు కోసం ఆధార్ కార్డ్ లేదా voter I D, driving licence, PAN card, పాస్పోర్టుల్లో ఏదో ఒకటి ఐడి ప్రూఫ్ ఇవ్వాలి. దరఖాస్తుదారు పాస్పోర్టు సైజు ఫోటో, భూమికి సంబంధించిన పత్రాలు, బ్యాంక్ అడిగే ఇతర పత్రాలను అప్లికేషన్ ఫారంకు జతచేసి బ్యాంక్లో సమర్పించాలి. మీకు అర్హత ఉంటే కిసాన్ కార్డు మంజూరవుతుంది. రానున్న బడ్జెట్లో Kisan Credit Card పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచితే రైతులకు పండగే.